ఇండస్ట్రీలో పొగడ్తలు కానివ్వండి, భజనలు కానివ్వండి కామన్ అనే చెప్పొచ్చు. అలాంటిది భజనలు చేసే క్రమంలో కొన్నిసార్లు చూసుకుంటే గనక కొన్ని వక్రీకరిస్తున్నాయని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలోనే నిన్న లిటిల్ హార్ట్స్ సక్సెస్ మీట్లో జరిగిన ఈవెంట్లో బన్నీ వాసు గారు అల్లు అరవింద్ గారిని పొగిడే నేపథ్యంలో అల్లు రామలింగయ్య గారిని తక్కువ చేస్తూ మాట్లాడారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ఇండస్ట్రీలో ఈ భజనలు కానివ్వండి లేకపోతే పొగడ పొగడతలు కామన్ అనే చెప్పొచ్చు. అలాంటిది ఒక లిమిట్ అనేది ఉంటుంది దేనికైనా కూడా. ఒక్కొక్కసారి కొంతమంది చూసుకుంటే ఆ లిమిట్ క్రాస్ చేసి ముందుకెళ్తారు. సో ఈ క్రమంలో నిన్న జరిగిన లిటిల్ హార్ట్ సక్సెస్ మీట్లో బన్నీ వాసు గారు అల్లు అరవింద్ గారిని పొగిడే నేపథ్యంలో అల్లు రామలింగయ్య గారిని చాలా చిన్నగా చూసి మాట్లాడారని చెప్పొచ్చు. ఏమంటారు దీని గురించి?
లిటిల్ హార్ట్స్ సినిమా ఫంక్షన్లో సక్సెస్ మీట్లో మాట్లాడారు.
సక్సెస్.
అయితే అంతకుముందు బండ్ల గణేష్ గారు మాట్లాడుతూ, అంటే అతను చాలా ఓపెన్గా మాట్లాడారు.
ఓకే.
చెప్పాలంటే బండ్ల గణేష్ చాలా అందరికీ చాలా నచ్చింది అతని స్పీచ్. ఆయన ఏమన్నారంటే, అల్లు అరవింద్ కాలు మీద కాలేసుకుని కూర్చుని, అంటే జుట్టు చెరగదు, మొహం మీద అలా నవ్వుతూ ఆ చిరునవ్వు చెరగదు, ఆయన షర్టు నలగదు, కానీ పేరు కొట్టేసుకుని వెళ్ళిపోతాడు ఆయన అని అన్నారు.
ఓకే.
అంటే లాస్ట్కి ఒక సక్సెస్ అనేది ఆయనకి దక్కుతుంది, అది అదృష్టం కదా, అది అందరికీ రాదు అని అన్నాక దానికి కౌంటర్గా ఈ బన్నీ వాసు మాట్లాడటం జరిగింది.
అవును అవును.
ఇతను గీతా ఆర్ట్స్ నుంచి బయటికి వెళ్ళిపోయి సొంతంగా అతను పెట్టుకున్నాడని అంటారు. సో నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీరంటే నాకు చాలా ఇష్టం అని, లేదా నేనంటే మీకు చాలా ఇష్టం అని, మీరు పుట్టకముందు జరిగినవి, లేకపోతే మీరు చిన్నప్పుడు అంటే మీకు ఏదో తెలిసినట్టు మాట్లాడితే హాస్యాస్పదంగా ఉంటుంది కదా.
అవును. అవును అవును.
నిన్న అదే జరిగింది. అల్లు అరవింద్ గారు పుట్టాక అల్లు రామలింగయ్య గారు గొప్ప నటులు అయ్యారు అని అంటే అది వినటానికి కూడా బాగోలేదు కదా. అల్లు రామలింగయ్య గారు ఒక లెజెండ్, ఆయన కూడా హాస్యంలో.
అవును.
నాకు కూడా వ్యక్తిగతంగా నాకు కొద్దిగా తెలుసు అల్లు రామలింగయ్య గారు.
ఓకే. ఆహా!
నాకు హోమియోపతి నేర్పిస్తాననే వాళ్ళు ఎప్పుడు మా ఆఫీస్కి వచ్చేవారు.
అచ్చా!
అంటే నేను అనేది ఏంటంటే, అల్లు రామలింగయ్య గారు ఆయనలో ఆ హాస్యరసం అనేది బై బర్త్ ఉంది. అది అదే చిన్నప్పటి నుంచి ఆయన చాలా సినిమాలు చేశారు కదండి.
అవును.
ఈయన డెబ్భై నాలుగులో అరవింద్ బంట్రోతు భార్యతోటి ఆయన ఇది మొదలుపెట్టారు. ఆ తర్వాత సక్సెస్ అనేది ఎప్పుడు వచ్చింది? ఎనభై దశకంలో వచ్చింది ఆయనకి. అది కూడా ఇప్పుడు ఈ గీతా ఆర్ట్స్ స్టార్ట్ చేసింది అల్లు రామలింగయ్య గారే, దానికి పునాది వేసింది, కొడుకు వెనకాల ఉన్నది ఆయనే. ఇంకా నన్ను అడిగితే అల్లు రామలింగయ్య గారి వల్ల అల్లు అరవింద్కి సక్సెస్ వచ్చిందంటే అర్థం ఉంటుంది.
అవును. అవును.
Because ఇప్పుడు ఆయన ఒక లెజెండ్ కాబట్టి. ఇప్పుడు అల్లు రామలింగయ్య గారు ఒకవేళ ఆయన సినిమా ఇండస్ట్రీ కాదనుకుందాం, ఆయన ఏదో ఒక బిజినెస్ మ్యాను, ఏదో ఒక జాబ్ చేసుకునే మనిషి అయితే అల్లు అరవింద్కి ఇంత ఫేమ్ వస్తుందా? ఇక్కడ అలా అనుకుంటే రెండు రకాలుగా చెప్పాలి అల్లు అరవింద్ గారిది.
ఒకటి అల్లు రామలింగయ్య గారు, రెండు బావ చిరంజీవి గారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మరి చిరంజీవి గారి వల్ల మీరు గొప్పవాళ్ళు అయి ఉండొచ్చు, మీ వల్ల చిరంజీవి గారు గొప్పవాళ్ళు అయి ఉండొచ్చు, ఇచ్చిపుచ్చుకోవటాలు.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ డబల్ ధమాకా ఆయనకి, ఓ పక్క తండ్రి, ఓ పక్క చిరంజీవి గారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను అనేది ఏంటంటే సక్సెస్ అనేది రావడం గొప్ప విషయమే.
హ్మ్.
అది ఏంటంటే మనకి ఎవరో ఒక చిన్న మన వెనకాల వెన్నుదన్నుగా ఉంటే మనం ఎదగడం సులువు.
హ్మ్. అవును.
ఆ తర్వాత సక్సెస్ అంటారు, ఒకసారి వచ్చాక దాన్ని నిలుపుకోవటం అనేది వీళ్ళ తెలివితేటలు, అది ఒప్పుకుంటా.
హ్మ్. అవును. హ్మ్.
అందులో అరవింద్ గారు అందవేసించాయి.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఎలా చేసుకోవాలో, ఎలా చేయించుకోవాలో, ఎలా నిలుపుకోవాలో ఆ మెళకువలన్నీ తెలుసు ఆయనకి.
హ్మ్.
అది అది ఒప్పుకోవాల్సిన విషయం.
హ్మ్.
అంతేగాని నాకు ఇష్టం కాబట్టి నేను పొగిడేస్తాను అంటే నిన్న అందరూ కూడా దాని మీద విమర్శలు చేస్తున్నారు.
హ్మ్. అంటే ఏదైనా ఉన్నా ఫ్యాక్ట్స్ మాట్లాడాలి మేడం.
అంటే
అలాంటిది మనకి ఎంత మా- ఏ మాత్రం సపోర్ట్ చేసినా అలాగా అంటే ఆహ్, డిఫరెంట్‌గా మాట్లాడడము, వాళ్ళు తక్కువ చేసి మాట్లాడడము.
అది అంటే allu ramalingaiah గారు ఇండస్ట్రీకి వచ్చేటప్పటికి అల్లు అరవింద్ గారు చిన్నవారై ఉంటారు, అంతే కదా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు బన్నీవాసు అల్లు అరవింద్ గారి గురించి మాట్లాడితే ఎట్లా ఉంటుందో, అల్లు అరవింద్ గారి వల్ల ఆయన సక్సెస్ అవటం అని బన్నీవాసు చెప్పటం కూడా అలాగే ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ఇష్టం కదా అని నేను ఇష్టానికి మాట్లాడతానంటే కొన్ని సిల్లీగా ఉంటాయి, అవి నప్పవు.
ఓవర్ అనిపించిందది. అవును.
ఆ టైంకి మనం మాట్లాడేయాలని మాట్లాడేయకూడదు. అందులో అంత పెద్ద స్టేజ్ మీద చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను నన్ను బండ్ల గణేష్ మాత్రం చాలా బాగా మాట్లాడాను. నేను నాకు లిటిల్ హార్ట్స్ మంచి కిక్ ఇచ్చింది చాలా రోజుల తర్వాత అని అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక చిన్న సినిమాగా వచ్చి ఆ రకంగా రెండున్నర కోట్లు బడ్జెట్ పెట్టిన సినిమా ఈరోజు ఇండస్ట్రీని షేక్ చేసింది.
హ్మ్.
నిజంగానే సెప్టెంబర్ నెల చాలా బాగుందండి సినిమా ఇండస్ట్రీకి కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఓ పక్క మిరాయి, ఓ పక్క లిటిల్ హార్ట్స్, ఇంకో ఇంకో సినిమా కూడా ఏదో వచ్చింది కదా, మూడో సినిమా కూడా ఏదో వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంటే అంత టాక్ రాలేదు కానీ ఓకే.
అవును.
నేను అనేది ఏంటంటే అసలు ఇలాగే ఉండాలి, ఇండస్ట్రీ కళకళలాడుతూ ఉండాలి.
హ్మ్. ఇప్పుడు 'ఓజీ' కూడా రిలీజ్ అవ్వబోతుంది ట్వంటీ ఫిఫ్త్‌న.
ఓజీ కూడా రాబోతోంది. ఓజీ గురించి ఓ చాలా అంచనాలు ఉన్నాయి. ఆ సినిమా టికెట్స్ మీద గందరగోళం ఉంది, రకరకాలు నడుస్తున్నాయి.
అవును. అవును.
ఓజీ సక్సెస్ని ఎవడో ఆపలేడు, అది వేరే విషయం, అది ఎలాగ సక్సెస్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనీవే, అంటే నేను అనేది ఏంటంటే మనకి వ్యక్తిగత ఇష్టాలను మనం పబ్లిక్లో మాట్లాడేటప్పుడు అతిగా మాట్లాడకూడదు అంతే.
హ్మ్. హ్మ్.
అది ఒకటే చెప్తాం. ఇప్పుడు అల్లు అరవింద్ గారిని తక్కువ చేసి ఎవరు మాట్లాడటల్లా. అల్లు అరవింద్ గారి స్టేచర్ ఆయనకుంది, ఆయన అంటే ఎదిగాడు, అట్లా ఎదగగలిగాడు, అది సొంత తెలివితేటలు కూడా అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయనకు తెలుసు ఆ వ్యాపారంలో ఎలా చేయాలి, ఏంటి, ఎవరితో ఎలా ఉండాలి, అవన్నీ ఆయనకు తెలుసు కాబట్టే ఈరోజు అంత పెద్ద నిర్మాత అయ్యాడు ఆయన.
హ్మ్.
గీతా ఆర్ట్స్ అనేది అట్లా నిలబడింది అంతే కదా.
అవును.
ఇప్పుడు ఆ రకంగా మరి అల్లు అర్జున్ కూడా అదృష్టం అలాంటి తండ్రి ఉండడం.
హ్మ్. హ్మ్.
కరెక్ట్ కరెక్ట్ అవును.
కదా. ఇప్పుడు అల్లు అర్జున్ సక్సెస్ అందుకున్నా తండ్రి వెనకాల ఉన్నాడు కదా.
అవును.
నేను అనేది అది అట్లా ఉండాలి మనకి. అంటే నీకు నువ్వు వెళ్ళు, ముందుకెళ్ళు, నేనున్నాను అని ఒక అభయహస్తంలాగా మనకి అక్కడ అల్లు రామలింగయ్య గారు అరవింద్ గారికి ఉంటే అరవింద్ గారు అల్లు అర్జున్కు ఉన్నారు.
అవును. అల్లు అర్జున్ గారికి ఉన్నారు.
అది అది అలా ఉండాలి. అది నేను అనేది. అంతేగాని అతిగా ఎప్పుడు కూడా పొగడ్తలు ఉండకూడదు. ఏది అతి పనికిరాదు. మనం ఎంత ఇష్టపడ్డా అది మనం మాట్లాడే విధానంలో చక్కగా మాట్లాడి పొందిగ్గా మా మాటలు పొందిగ్గా మాట్లాడాలంటారు.
అవును.
అట్లా మాట్లాడాలి. ప్లస్ వాడడం కూడా మితంగా వాడాలి, మాటలు హితంగా మాట్లాడాలి.
Okay okay madam, thank you.